Hi friends, welcome to Itlu Chinnari. Telangana మాజీ సీఎం కేసీఆర్ గారి బయోగ్రఫీ మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. కల్వకుట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా మండలంలోని చింతమండక గ్రామంలో పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదిహేడున రాఘవరావు వెంకటమ్మ దంపతులకు జన్మించాడు. కేసీఆర్ గారి కుటుంబం ఎగువ మానేరు డ్యాం నిర్మాణంలో భూమి కోల్పోయిన చింతమండక గ్రామానికి వచ్చి స్థిరపడింది. దీనివల్ల ఇతను చిన్నతనంలో చాలా మధ్యతరగతి జీవితం అయితే అనుభవించాడు. అతడు సిద్దిపేట డిగ్రీ కళాశాలలో చరిత్ర, రాజనీతి శాస్త్రం, తెలుగు సాహిత్యం సబ్జెక్టులుగా బిఏ పూర్తి చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏలో చదివాడు కేసీఆర్ గారు. ఇతను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడున శోభా గారిని వివాహమాడారు. వారికి ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. మీకు తెలిసిన విషయమే. కొడుకు పేరు కల్వకుట్ల తారక రామారావు గారు, కుమార్తె పేరు కల్వకుట్ల కవిత గారు. తెలంగాణ సాధన కోసం ఉద్యమంలో వీరిద్దరూ పాల్గొన్నారు. రాష్ట్ర ఏర్పాటు అనంతరం కుమారుడు తారక రామారావు గారు సిరిసిల్ల ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. తెలంగాణ రెండో అసెంబ్లీలో, తెలంగాణ క్యాబినెట్లో I T municipal administrator, urban డెవలప్మెంట్లో కూడా పనిచేశాడు. కుమార్తె కవిత నిజామాబాద్ నుంచి ఎంపీగా పనిచేసింది. ప్రస్తుతం నిజామాబాద్ శాసనమండలి సభ్యురాలుగా పనిచేస్తుంది. ఆయన మేనల్లుడు హరీష్ రావు గారు సిద్దిపేట నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. తెలంగాణ రెండో అసెంబ్లీలో, తెలంగాణ క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశాడు. కేసీఆర్ గారు అయితే తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ అయితే అనర్గళంగా మాట్లాడతారనే చెప్పొచ్చు. అంతేకాకుండా ఇతను చేసిన మంచి పనుల్లో ఇదొక్కటి మంచి పని ఏంటంటే రెండు వేల పదిహేనులో గృహహింస నుండి రక్షించబడిన ప్రత్యూషాని కేసీఆర్ దత్తత తీసుకున్నాడన్న విషయం అందరికీ తెలిసిందే. ఆమెకు రెండు వేల ఇరవైలో వివాహం జరిపించాడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు విద్యార్థి దశలో ఉన్నప్పుడే రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవాడంట. అలాగే విద్యార్థి సంఘం అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓడిపోయాడు. విద్యార్థి దశ నుండే కేసీఆర్ గారు రాజకీయంలో రంగంలోకి వెళ్ళాలనే ఒక స్పష్టత అయితే ఉండేదనే చెప్పొచ్చంట. అప్పటి కాంగ్రెస్ నాయకుడు అనంతుల మదన్మోహన్ ఇతనికి రాజకీయ గురువు అంట, ఒక పెద్ద గురువు అంట.
కేసీఆర్ మెదక్లో యువజన కాంగ్రెస్తో తన ప్రస్థానాన్ని ప్రారంభించాడు. డెబ్బైవ దశకంలో యువజన కాంగ్రెస్ నాయకుడిగా పనిచేశాడు. అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓటమి తర్వాత కూడా కాంగ్రెస్ పక్షాన నిలబ నిలిచాడు కేసీఆర్ గారు. ఇంకొక కొత్త విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో స్వాతంత్ర అభ్యర్థిగా తన రాజకీయ గురువైన మదన్ మోహన్ పైనే పోటీ చేశాడు. అప్పుడైతే తన గురువుకైతే గట్టి పోటీ ఇచ్చాడనే చెప్పొచ్చు కేసీఆర్ గారు. కానీ ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లతో ఓడిపోయాడు కేసీఆర్ గారు. ఆ తర్వాత తను ఎంతగానో అభిమానించే నందమూరి తారక రామారావు పార్టీ పెట్టడంతో కాంగ్రెస్కి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరాడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు తొలి విజయం ఏంటంటే ఇదే నేను చెప్పబోయేది ఏంటంటే అది పంతొమ్మిది వందల ఎనభై ఐదు తెలుగుదేశం తరపున ఎన్నికల్లో సిద్దిపేట నుంచి పోటీ చేసి రాష్ట్ర శాసనసభకు ఎన్నికయ్యాడు. ఇది కేసీఆర్ రాజకీయ తొలి జీవితంలో తొలి విజయం అనే చెప్పొచ్చు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి ఉప ఎన్నికల్లో వరుసగా గెలిచాడంట కేసీఆర్ గారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది కాలంలో రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కూడా సంపాదించాడు కేసీఆర్ గారు. పంతొమ్మిది వందల తొంభైలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు టీడీపీ కన్వీనర్గా నియమితులయ్యాడు కేసీఆర్ గారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో పబ్లిక్ అండర్టేకింగ్ చైర్మన్ పదవిని నిర్వహించాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో కేసీఆర్కి తెలుగుదేశం ప్రభుత్వంలో కేబినెట్ హోదా కలిగిన రవాణా మంత్రి పదవి లభించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఒకటి కాలంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ పదవి కూడా స్వీకరించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు తన మంత్రివర్గంలో స్థానం కల్పించకుండా తప్పించడం కేసీ కేసీఆర్కి అయితే చాలా బాధ కలిగించిందనే చెప్పొచ్చు. ఆ తర్వాత రెండు వేల ఒకటి ఇప్రే ఏప్రిల్ ఇరవై ఒకటి నాడు తెలుగుదేశం పార్టీ సభ్యతకు డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా సమర్పించాడు కేసీఆర్ గారు. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున నూతన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర నినాదంతో హైదరాబాద్లోని జలదృశ్యంలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేశాడు.
తెలంగాణ ప్రాంత ప్రజలు వివక్షకు గురవుతున్నారని, ప్రత్యేక రాష్ట్రమే పరిష్కారమని విశ్వసిస్తున్నారని పేర్కొన్నాడు కేసీఆర్ గారు. తొలిదశ తెలంగాణ ఉద్యమం, మలిదశలో తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ ప్రారంభించిన కార్యక్రమాలు కేసీఆర్ని ప్రభావితం చేశాయి. రెండు వేల ఒకటిలో కొత్తగా ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఏర్పాటు తెలంగాణ ఏర్పాటు ఏమీ అసాధ్యం కాదన్న అభిప్రాయం ఏర్పరిచింది. అదే సంవత్సరం తెలంగాణ ఉద్యమకారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర సాధన ఉద్యమం గురించి చర్చించాడు కేసీఆర్ గారు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ విడిచిపెట్టి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటు చేయాలన్న ఆలోచనను బలపరిచాయి. ఈ నిర్ణయం కేసీఆర్ గారు అయితే నార్మల్గా తీసుకోలేదనే చెప్పొచ్చు. తన రాజకీయ బలబలాలపై ఉన్న అవగాహన కూడా అంచనా వేసే తీసుకున్నాడు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తనను మంత్రివర్గంలోకి తీసుకోకపోవడమే. విద్యుత్ ఛార్జీల పెంపు వంటివి కేసీఆర్ నిర్ణమ నిర్ణయంపై ప్రభావం చూపాయి. మరోవైపు అప్రయత్నంగా అప్పటికే పదిహేనేళ్లపై చిలుకు ఐదు ఎన్నికల్లో సిద్దిపేటలో వరుసగా గెలుస్తుండడంతో స్థానికంగా తనకు ఎదురులేదన్న అంచనాకు కూడా వచ్చారు. తెరాస స్థాపనకు ముందు తెలంగాణ ఏర్పాటు, దాని అవసరాల గురించి అధ్యయనం చేశాడు. తెరాసను స్థాపించిన ఇరవై రోజులకు రెండు వేల ఒకటి మే పదిహేడున తెలంగాణ సింహగర్జన పేరిట భారీ బహిరంగ సభ ఏర్పరిచి తెలంగాణను రాజకీయ పోరాటం ద్వారా సాధిస్తామని ప్రకటించాడు కేసీఆర్ గారు. ఆ పైన తన రాజకీయ వ్యూహాలకు పదును పెట్టుకుంటూ చాలా కష్టపడ్డాడు కేసీఆర్ గారు. రెండు వేల నాలుగులో ఎన్నికల్లో సిద్దిపేట శాసనసభ నియోజకవర్గం నుండి, అలాగే కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుండి గెలుపొందాడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానంతో ఐదుగురు లోక్సభ సభ్యులున్న తెరాస కాంగ్రెస్ నేపథ్యంలోనే యూపీఏ కూటమిలో భాగస్వామిగా సంకీర్ణ ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో చేరింది. ఈ సందర్భంగా తెరాస నాయకులు ఆలె నరేంద్ర కేంద్ర మంత్రులయ్యారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఆరు వరకు కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు మారిన రాజకీయ పరిమాణాల నేపథ్యంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి మద్దతిచ్చే విషయంలో కాంగ్రెస్ వ్యవహారం నచ్చకపోవడంతో కేసీఆర్ గారు మంత్రి పదవులకు రాజీనామా చేసి యూపీఏ నుంచి బయటికి వచ్చాడు. ఈ సమయంలో మంత్రి పదవులతో పాటు లోక్సభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ స్థానం నుండి మళ్ళీ పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి చెందిన టి జీవన్ రెడ్డిపై రెండు లక్షలకు పైగా భారీ మెజారిటీతో విజయం సాధించాడు. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ రాష్ట్రమంతటా తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యులు చేసిన రాజీనామాతో జరిగిన ఉప ఎన్నికల్లో మళ్ళీ కరీంనగర్ లోక్సభ స్థానం నుండి పోటీ చేసి పదిహేను వేలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించాడు కేసీఆర్ గారు. పదిహేనవ లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుండి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విఠల్ రావుపై గెలుపొందాడు కేసీఆర్ గారు. జనరల్ ఎన్నికల్లో కాకుండా పలుమార్లు రాజీనామాలు చేయగా వచ్చిన ఉప ఎన్నికల్లో కూడా కేసీఆర్ను తిరిగి భారీ మెజారిటీతో ఎన్నుకొని ప్రజలు విజయాన్ని కట్టబెట్టారనే చెప్పచ్చు. ఒక దశలో రాజీనామా కేసీఆర్కి రాజకీయంగా పెద్ద అస్త్రంగా మారింది. ఇక నిరాహార దీక్షకు వస్తే రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ తెలంగాణ సాధన లక్ష్యంగా భారత పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ అమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి కరీంనగర్ నుండి సిద్దిపేట దీక్ష స్థలికి బయలుదేరుతుండగా మధ్యలో కరీంనగర్ దగ్గరలో అలుగునూరు వద్ద పోలీసులు అరెస్టు చేసి ఖమ్మం పట్టణానికి తరలించారు కేసీఆర్ గారిని. అదే రోజున పోలీసులు దీక్ష భగ్నం చేసి ఖమ్మం సబ్ జైలుకి తరలించి ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో బంధించారు. ముప్పైన జైల్లోనే నిరాహార దీక్ష కొనసాగించడంతో అక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి కేసీఆర్ని తరలించారు. ఆయన నిరాహార దీక్ష ప్రారంభించి పదకొండు రోజుల తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఓకే చెప్పింది. తెలంగాణ రావడానికి కేసీఆర్తో పాటు చాలామంది ప్రజలైతే కష్టపడ్డారు. చాలామంది కేసీఆర్ అది తెలంగాణ రావడానికి ప్రాణాలు కూడా అర్పించారనే చెప్పొచ్చు.
తెలంగాణలో పదిహేనేళ్లకు పైగా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన టీఆర్ఎస్ పదిహేడు లోక్సభ స్థానాల్లో పదకొండు, నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో అరవై మూడు స్థానాల్లో విజయం సాధించి అత్యధిక ఓట్లను సాధించిన పార్టీగా అవతరించింది. రెండు వేల పంతొమ్మిదిలో భారత సార్వత్రిక ఎన్నికలకు ముందు కేసీఆర్ ఇతర ప్రాంతీయ రాజకీయ పార్టీల నాయకులతో కలిసి ఫెడరల్ ఫ్రంట్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నించాడు. భారత కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెసేతర బీజా బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకురావడమే ఫ్రంట్ లక్ష్యం అని చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండు మధ్యాహ్నం పన్నెండు యాభై ఏడుకు కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. జ్యోతిష్యం, న్యూమరాలజీ, వాస్తుపై ఎక్కువ విశ్వాసం ఉన్న కేసీఆర్ తన అదృష్ట సంఖ్య ఆరుకి సరిపోయేలా పూజారుల సలహా మేరకు తన ప్రారంభోత్సవానికి మధ్యాహ్నం పన్నెండు యాభై ఏడు అంకెలు మొత్తం కలిసి ఆరు గంటలకు నిర్ణయించాడు. చంద్రశేఖరరావు ఎనిమిది సార్లు టీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఆయన తన నాలుగున్నర పాలన తర్వాత రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో తెలంగాణ శాసనసభను రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్ళాడు. ముందస్తు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ నూట పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేసి ఎనభై ఎనిమిది స్థానాల్లో విజయం మోగించిందని మోగించాడు. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో గెలిచిన తర్వాత చంద్రశేఖరరావు రెండోసారి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా, సాంస్కృతికంగా ఉన్నత స్థాయిలో అభివృద్ధి చెందేలా తీర్చిదిద్దారు. కేసీఆర్ సంక్షేమ కార్యక్రమాలు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మార్చాయి. సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం కోసం పౌరుల సమాచారాన్ని చేరవేసేందుకు రెండు వేల పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిదిన ఒక్క రోజులోనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇంటెన్సివ్ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే జరిగింది. తొంభై నాలుగు పారామితులకు సంబంధించి సేకరించిన డేటా రాష్ట్రంలోని ఒక్క కోటి నాలుగు లక్షల కుటుంబాలకు కవర్ చేసింది. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలకు కేసీఆర్ అభివృద్ధి చేశాడనే చెప్పొచ్చు.
తెలంగాణ పండుగ బతుకమ్మను కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర పండుగగా ప్రకటించాడు. రెండు వేల పదిహేడులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉర్దూను తెలంగాణ రెండో అధికార భాషగా ప్రకటించాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రభుత్వంలో యాదాద్రి ఆలయ విస్తరణకు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అదైతే ఆ టెంపుల్ అయితే చాలా బాగా అంటే డెవలప్ చేశాడనే చెప్పొచ్చు. అదైతే మేము కూడా చూసాం, చాలా బాగా నచ్చింది ఫస్ట్ కంటే. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ గజ్వేల్, కామారెడ్డి రెండు నియోజకవర్గాల నుండి పోటీ చేశారు. గజ్వేల్ నుంచి తన పార్టీకి చెందిన మాజీ సభ్యుడు ఈటల రాజేందర్ రాజేందర్ గారిపై కొన్ని ఓట్లతో అయితే గెలుపొందాడనే చెప్పొచ్చు. అలాగే కామారెడ్డి స్థానంలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరు ప్రధాన అభ్యర్థులపై పోటీ పడ్డారు. వీరిద్దరూ బీజేపీకి చెందిన రమణారెడ్డి చేతిలో ఓడిపోయారనే చెప్పొచ్చు. ఆ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున కేసీఆర్ తన రాజీనామాను సమర్పించాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారున తెలంగాణ శాసనసభలో ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలు స్వీకరించాడు. ఇంతకుముందు సోషల్ మీడియాకు దూరంగా ఉన్న చంద్రశేఖరరావు గారు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవైన ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో చేరి తన పార్టీ ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా మరింత మందికి చేరవేసే ప్రయత్నం చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏర్పడి రాష్ట్రం ఏర్పడి పదేళ్ళు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వేడుకల్లో పాల్గొని ముఖ్యమంత్రి చేసిన ఆహ్వానాన్ని తిరస్కరించి తన పార్టీ జరిపిన తెలంగాణ దశాబ్ది ముగింపు వేడుకల్లో పాల్గొన్నాడు కేసీఆర్ గారు. రెండు వేల ఇరవై నాలుగు భారత సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ తెలంగాణలోని మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పటికీ గత ఎన్నికల్లో పార్టీ గెలిచిన తొమ్మిది స్థానాలతో పోల్చితే ఒక్క సీటు కూడా సాధించలేక మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో కాంగ్రెస్ వస్తుందా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వస్తుందో చూద్దాం. సో మీకు కేసీఆర్ గారి బయోగ్రఫీ నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. Thanks for watching.